ఈ రోజు నిజంగా రాజమండ్రి మర్చిపోలేని దినంగా నేను భావిస్తున్నాను మొట్టమొదటిసారి నేను ఎంపీగా ఎన్నుకోబడిన తర్వాత రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిగా నేను వారి ముందుంచినటువంటి అభ్యర్థన రాజమండ్రి నుండి ఢిల్లీకి మనం కనెక్టివిటీ పెంచుకోవాలి అని చెప్పి నేను వారిని అభ్యర్థించిన వెంటనే వారు దాని మీద దృష్టి పెడతాను అని చెప్పి చెప్పటం వెనువెంటనే వారు ఇండిగో ఎయిర్లైన్స్ తోటి మాట్లాడటం ఎప్పటికప్పుడు నాకు ఏ స్థాయిలో ఈ మధ్యవర్తిత్వం ఉన్నది అనేటువంటి విషయాన్ని నాకు తెలియజేస్తూ ఈనాడు ఏదైతే రాజమండ్రి కనెక్టివిటీ పెరగాలి అని చెప్పి మనం భావించామో దానిలో మొట్టమొదటి అడుగు వేస్తూ రాజమండ్రి ఢిల్లీ కనెక్టివిటీని తీసుకొచ్చినటువంటి సందర్భంలో రామ్మోహన్ నాయుడు గారికి నేను ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను మనకి త్వరలో పుష్కరాలు రాబోతున్నాయి అటువంటి సందర్భంలో యావత్ భారతదేశంతో రాజమండ్రి యొక్క కనెక్టివిటీని పెంచుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరం కూడా ఉన్నది అని చెప్పి వారికి తెలియజేయడం కూడా జరిగింది దానిలో భాగంగానే రాజమండ్రి నుండి తిరుపతికి రాజమండ్రి నుండి బనారస్కి వారణాసికి రాజమండ్రి నుండి షిర్డికి ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలి అని చెప్పి ఇందాక ఫ్లైట్లోనూ మాట్లాడటం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారికి చేసినటువంటి విన్నపం కనుక ఖచ్చితంగా వారు దీన్ని దృష్టిలో పెట్టుకుంటారు అని చెప్పి నేను భావిస్తాను ఇది కేవలం మనం ఒక ఫ్లైట్ వేసుకున్నాం మనకి ఇతర రాష్ట్రాలతోటి మనకున్నటువంటి సంబంధాన్ని పెంచుకున్నాం అన్నట్టు మాత్రమే కాకుండా దీనివల్ల రాజమండ్రి యొక్క పరపతి మాత్రం మాత్రమే కాదు ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే చాలా వరకు ఇతర రాష్ట్రాలతో వ్యాపార రీత్యా కావచ్చు ఇతరత్ర ఉద్యోగ రీత్యా కావచ్చు సంబంధం ఉన్నటువంటి వారు ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భాలు ఉంటాయి ఇప్పటి వరకు కూడా మనం చాలా ఇబ్బంది పడ్డాము సరి అయినటువంటి కనెక్టివిటీ లేనటువంటి నేపథ్యంలో ఇక ముందు ఖచ్చితంగా ఈ కనెక్టివిటీ పెరిగే అవకాశం ఉంటుంది అని చెప్పి రాజమండ్రి వాసులందరూ కూడా గమనించాలి ఎన్నికల్లో డబల్ ఎంజిన్ సర్కార్ గురించి మాట్లాడటం జరిగింది కేంద్రంలో ఎన్డీఏ కూటమి అదేవిధంగా రాష్ట్రంలో సైతం ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటే మన రాష్ట్రాన్ని అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని పదే పదే ఎన్నికల్లో చెప్పడం జరిగింది ఆ తర్వాత కూడా నాయకులు అందరూ కూడా మాట్లాడటం జరిగింది ఇవాళ చూసినట్లయితే అమరావతికి అమరావతి అభివృద్ధికి కేంద్రం అందిస్తున్నటువంటి సహకారం పోలవర నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కేంద్రం అందిస్తున్నటువంటి సహకారం రోడ్ల మరమ్మతులకి కేంద్రం అందిస్తున్నటువంటి సహకారం గ్రామీణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని పదిహేనవ ఆర్థిక సంఘం కింద గ్రామీణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం ఇవాళ చూసినట్లయితే సివిలైవేషన్స్ మాధ్యమంగా కూడా రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం మనం ఇవన్నీ చూస్తున్నాం మొన్ననే రైల్వే మంత్రి గారు కూడా అశ్విని వైష్ణవ్ గారు కూడా అమరావతికి సంబంధించినటువంటి రైల్వే లైన్ దాన్ని కూడా వారు ప్రారంభం చేయడం జరిగింది కనుక డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే ఏ విధంగా మనం మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయానికి ఈ విషయాలే తార్కాణంగా భావిస్తూ మాజీ మంత్రిమర్యులు రాజమండ్రి పార్లమెంటు సభ్యులు గారు కాకినాడ పార్లమెంటు సభ్యులు తమిళ శ్రీనివాస్ గారు స్థానిక శాసన సభ్యులు గారు శ్రీనివాస్ గారు అలాగే సీనియర్ నాయకులు జ్యోతిర్ నెహ్రూ గారు మన బుచ్చైన్ చౌదరి గారు ఎంతో మంది ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉత్సాహంగా ఈ యొక్క ఢిల్లీకి నూతన ఫ్లైట్ ని మన రాజమహేంద్రవరం నుంచి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది మీడియా మిత్రులతో సహా అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను వాస్తవంగా అయితే ఈరోజు పార్లమెంట్ సెషన్స్ కూడా జరుగుతున్నాయి ఒంటి గంటకి క్యాబినెట్ మీటింగ్ కూడా ఉన్నాయి అయినప్పటికీ కూడా రాజమహేంద్రవరం చిరకాల కోరికగా ఉన్నటువంటి ఢిల్లీ ఫ్లైట్ ని స్వయంగా వచ్చి మీ సంతోషాన్ని మీ అందరితో కూడా పాల్పంచుకోవాలని ఏ ఫ్లైట్ అయితే ఢిల్లీలో వస్తుందో ఆ లోనే ఇక్కడికి వచ్చి కార్యక్రమం చూసి మళ్ళీ తిరిగి వెళ్ళే ప్రోగ్రామ్ మేము పెట్టుకున్నాం మరి ఇందులో ఎంతో ఉత్సాహంగా మన పురంధేశ్వరి గారు అలాగే కాకినాడ ఎంపీ కూడా ఇందులో పాల్గొనడం జరుగుతుంది ఎన్డీఏ ఢిల్లీలో ఎంత బలంగా ఉందో చెప్పడానికి కూడా మేము ముగ్గురు ఒక ప్రతీకతను కూడా తెలియజేసుకుంటున్నాను కేంద్రంలో రాష్ట్రంలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రాష్ట్ర అభివృద్ధిని ఒక ప్రయారిటీగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో నరేంద్ర మోదీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అడుగు జాగల్లో ఈ రెండు ప్రభుత్వాలను కూడా ముందుకు నడిపించడం జరుగుతుంది నాకు కూడా ఒక బాధ్యత కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీగా వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నూతన ఎయిర్పోర్ట్లు కావచ్చు ఉన్న ఎయిర్పోర్ట్లో కెపాసిటీ బిల్డింగ్ కావచ్చు దానితో పాటు కనెక్టివిటీ కావచ్చు వీటన్నింటినీ కూడా పెంచాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పటికప్పుడు గైడ్ చేయడం జరుగుతుంది స్థానిక ప్రజాప్రతినిధులు కూడా మరి తరచు చాలా పరిచయం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అందరూ కూడా సో అందరూ కనెక్టివిటీ ఏదైతే అవసరం ఉందో దాని మీద కూడా మాకు సలహాలు సూచనలు కూడా ఇస్తున్నాను నేను ఎప్పుడైతే మినిస్టర్ ఎప్పుడైతే కురుదేశ్వరి గారు కూడా చెప్పారు ఆవిడ నాకు వచ్చి మాట్లాడటానికి మొట్టమొదట నుంచి అడిగారు సో ఆ ప్రయత్నం కేవలం ఢిల్లీ వరకే కాదు మనని మీరు చూశారు ముంబైకి కూడా ఒక బస్ తో డిసెంబర్ ఒకటో తేదీన కనెక్ట్ చేశాం అంటే రాజపే వరం ఇప్పుడు మనకి దేశ రాజధాని ఢిల్లీతో కనెక్ట్ అయింది ఆర్థిక రాజధాని ముంబైతో కనెక్ట్ అయ్యింది ఆల్రెడీ బెంగళూరు తో చెన్నైతో హైదరాబాద్ తో కనెక్ట్ అయి ఉన్నాయి అంటే దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాలతో ఇప్పుడు రాజమండ్రి కనెక్ట్ అయ్యింది ఈ రోజు చూస్తున్న ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నుంచి నాయకులందరూ కూడా వచ్చారనంటే వాళ్ళందరినీ కూడా ఇది చాలా ముఖ్యమైనటువంటి ఎయిర్పోర్ట్ ఇది కేవలం రాజమండ్రి సిటీకి సంబంధించినటువంటిదే కాదు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకి ఎంతో మంది వినియోగిస్తున్నటువంటి ఎయిర్పోర్ట్ ఈ రోజు ఢిల్లీకి కనెక్ట్ అమెరికా వెళ్లాల్సినటువంటి వారు ఇక్కడ ముప్పై ఐదు నిమిషాలు కానీ గంట దూరంలో ఏ మార్గంలో గ్రామంలో ఉన్నటువంటి వారు ఇంకా విశాఖపట్నము విజయవాడ వెళ్ళక్కర్లేదు మన రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి రాజమండ్రి నుంచి అవసరమైతే ఢిల్లీకి కానీ ముంబైకి కానీ వెళ్ళి అక్కడ నుంచి నేరుగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ తీసుకునే సౌకర్యం ఈ రెండు ఫ్లైట్లు కూడా కమనిపిస్తుంది గమనించాలి దానితో పాటు గతంలో రాజమండ్రి ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి ఫ్లైట్ కనెక్టివిటీ అన్ని కూడా ఏటీఆర్స్ లోనే రన్ అయ్యాయి

నెక్స్ట్ ఇంకేం కావాలో కూడా రాసుకున్నాం అందులో మొట్టమొదటి చెప్పారు తిరుపతి ఒక ఫ్లైట్ కావాలి రాజుమే గురించి అలాగే తిరుపతితో పాటు ప్రధాన కేంద్రంలో భారతదేశంలో వారణాసి కానీ షిరిడీ కానీ అలాగే జైపూర్ కానీ గుజరాత్ కానీ అహ్మదాబాద్ కానీ ఇలాంటి నగరాలు వ్యాపార రీతి కూడా చాలా మంది ఇక్కడ నుంచి ప్రయాణం చేస్తుంటారు వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం లేకుండా డైరెక్ట్ కనెక్టివిటీ ఆ ప్రాంతాలకు ఇవ్వాలని కూడా కోరడం జరిగింది నేనున్నంత వరకు కూడా సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఖచ్చితంగా ఎంత అవకాశం ఉంటే రాజమండ్రికి అంత ప్రయారిటీ బేసిస్ మీద కనెక్టివిటీ పెంచడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నట్టు కూడా తెలియజేస్తున్నాను విశాఖపట్నం కొంత చూసుకుంటే స్వార్థం ఉండొచ్చు నేను అక్కడ ఉత్తరాంధ్ర వాసిని కాబట్టి అక్కడ ఇచ్చేయడానికి కానీ అటువంటి స్వార్థాలు ఏవి పెట్టుకోకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చూడండి ఐదు నెలల్లో విశాఖపట్నం నుంచి కొత్త ఫ్లైట్లు స్టార్ట్ చేశాము విజయవాడ నుంచి కొత్త ఫ్లైట్లు స్టార్ట్ చేశాము

మన మినిస్టర్ రామ్మోహన్ గారిని పొగట్టమే చూశాను పొగట్టమే విన్నాను నేను అంత హార్డ్ వర్కింగ్ మినిస్టర్ అలాగే కాకినాడ జిల్లాకు కూడా ఎయిర్పోర్ట్ కావాలండి అంటే వెంటనే దాని గురించి చూడమన్నారు ల్యాండ్స్ అవి చూడమన్నారు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు పంట పొలాల్లో కాకుండా ఎంత ముందు ఉద్దేశించి చెప్పారంటే పంట పొలాల్లో కాకుండా ఖాళీగా ఉన్న ల్యాండ్స్ని ఎక్కడైనా ఉంటే చూడండి హండ్రెడ్ పర్సెంట్ అక్కడే కాకినాడ జిల్లాకు కూడా ఎయిర్పోర్ట్ కేటాయించడం జరుగుతుందని చెప్పారు అలాగే ఢిల్లీకి ఫ్లైట్ అనేది కాకినాడ జిల్లా నుంచి విశాఖపట్నం దూరం అవుతుంది కాబట్టి కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఇక్కడి నుంచి కనెక్ట్ అయిన ఈ ఫ్లైట్ ఢిల్లీ ఫ్లైట్ చాలా ఇంపార్టెంట్ సో ప్రత్యేకంగా కాకినాడ జిల్లా తరపు నుంచి కూడా మన యాంగ్ అండ్ డైనమిక్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అండ్ నెవర్ సీన్ బిఫోర్ మన నామోహన్ నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఇక్కడ పార్లమెంటేరియన్ పురంధేశ్వరి మేడం గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ లోకల్ ఎమ్మెల్యే బలరామకృష్ణ గారికి ఆదిరెడ్డి వాసు గారికి అలాగే మా ఎమ్మెల్యే టీటీడీ మెంబర్ మోస్ట్ సీనియర్ మెంబర్ జ్యోతిల్ నెహ్రూ గారికి అలాగే అనపర్తి ఎమ్మెల్యే గారికి అండ్ కొవ్వూరు ఎమ్మెల్యే గారు